సద్గురు సుబ్రహ్మణ్యం గారి అడ్రస్ సార్ చూడండి. ఇంటి నెంబర్ 6/23, Chennai road, LIC colony, Bharat gas godown. Cell number 8106530630. ఇదే గురువు గారిని దర్శించటానికి ఇతర దేశాల నుండి కూడా ఎక్కువగా వస్తున్నందువల్ల కొన్ని టైమింగ్స్ పెట్టారు. 9 నుండి 11 వరకు మాత్రమే, సాయంత్రం పూట 5 నుండి 7:30 వరకు మాత్రమే ఆయన్ని కలవటానికి వీలుంటుంది. ఈ టైంలో మీరు కలిసి మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా కానీ ఉన్నట్లయితే ఆయన చోటి విన్నవించుకోండి, పరిష్కార మార్గాలను తెలుసుకోండి. ఆయన సాక్షాత్ వీరబ్రహ్మేంద్ర స్వామి అనటంలో సందేహమే లేదు. మనం యోగి వేమన్ని చూడలే, వీరబ్రహ్మం గారిని చూడలే, అలాగే షిరిడి సాయిబాబాను చూడలే, పుట్టపర్తి సాయిబాబాను కొంతమంది చూశారు, కొంతమంది చూడలేదు. అలాగే జిల్లెళ్ళమూడి అమ్మవారిని కూడా కొంతమంది చూసి తరించారు, కొంతమంది చూడలేకపోయారు. వాళ్ళను చూడనటువంటి వాళ్ళు మేము దురదృష్టవంతులం అనేటువంటి భావంతో ఉన్నారు. ఆ కాలంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంత అదృష్టవంతులు అనుకుంటాం. ఇప్పుడు మన ఎదురుగా ఉన్నటువంటి అవధూత శ్రీకాళహస్తీశ్వరుడైనటువంటి సుబ్రహ్మణ్యం గారు సామాన్య స్కూల్ టీచర్ ఆయన. చూడండి, మరి అటువంటి వాడు అరుణాచల రమణ మహర్షి ఆయన యొక్క ఆశీస్సులతోటి, జిల్లెళ్ళమూడి అమ్మవారి యొక్క ఆమె యొక్క ఆశీస్సులు, అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క శిష్యుడు వీరయ్య గారు, అలాగే హిమాలయ తాతగారు, వీళ్ళందరి యొక్క శక్తి అనేటువంటిది సద్గురు సుబ్రహ్మణ్యం గారిలో ఉంది. కాబట్టి అందరూ కూడా ఒకసారి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి మీకున్నటువంటి ఇబ్బందులు ఏమైనా కానీ ఉన్నట్లయితే ఆయనతోటి చర్చించి పరిష్కార మార్గాన్ని కనుక్కోండి. ఎందుకంటే దేశ విదేశాల నుండే వస్తున్నారు ఆయన చూడటానికి, చూసి నమస్కారం చేసి పోతుంటారు అంతే. మరి మనకు దగ్గరలో ఉండి మన ఆంధ్రావాడై ఉండి అటువంటి వాళ్ళని మనం చూడలేకపోతున్నాం. మన వీడియోలు చూసినటువంటి చాలామంది, కనీసం 400 మంది సద్గురు సుబ్రహ్మణ్యం గారి దగ్గరికి వెళ్ళి ఆయన దర్శించి, సార్ మాకు చాలా ప్రశాంతంగా ఉంది అని చెప్పారు.
నన్ను కూడా పరిచయం చేశారు ఆయనకు. వినుకొండలో ఒక స్కూల్లో పనిచేసే టీచర్ రామ్మూర్తి అనే అతని మీ తత్వాన్ని గురించి చెప్తున్నారు అని చెప్పి ఆయన చెప్పినందువల్ల ఆ వీడియోలు చూసి వచ్చాము అని చెప్పారు. అది నాకు చాలు, ఆ తృప్తి చాలు. దానివల్ల నాకు అదే ఉపయోగం. సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించండి. ఎందుకంటే అటువంటి వాళ్ళని తర్వాత మనం చూడలేం, తర్వాత బాధపడాల్సి వస్తుంది. చూడండి, ఆయన తత్వానికి సంబంధించినటువంటి విషయాన్ని, తత్వం, you are that, that is you అనే విషయాన్ని గురించి ఎన్నో ఉదాహరణలతోటి చెప్పారు గురువు గారు. చాలా కష్టం అది, ఎంతో తపశ్శక్తి ఉన్నటువంటి వాళ్ళే చెప్పగలరు అన్నమాట. అది ఆయన చెప్తున్నారు చూడండి, వెతికేవాడే దొరికాడు. చూడండి, వెతికేవాడే దొరికాడు. ఎవడైతే వెతుకుతూ ఉన్నాడో వాడే దొరికాడు. ఎవడా వెతికేవాడు, దొరికినటువంటి వాడెవరు అనే దాని గురించి మనం చెప్పుకుంటున్నాం. నీవు ఏదైతే వద్దనుకుంటావో అది రాకపోవటమే, లేకపోవటమే మంచిది అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. మనస్సును పరిశీలించుకో ఒకసారి. ఎదుటివాడిని గురించి కాదు, ఎదుటివాడిలో ఉన్నటువంటి లోపాల గురించి కాదు, నీలో ఉండే లోపాన్ని ముందు నువ్వు తెలుసుకో. అది ఆయన అనేది. అన్నిటికంటే పవర్ఫుల్ ఏంటంటే మైండ్, మనస్సు. మన మైండ్లో ఉండేటువంటి నర్వ్స్, నరాలు ఈ కరెంటు తీగలో ఉండేటువంటి వాటికంటే, రాగి ఇది ఉంటుంది కదా తీగ, దానికంటే కూడా ఇంకా సూక్ష్మంగా ఉంటాయి, దూది పింజల్లాగా. ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నందువల్ల అవి కాస్త వీక్ అయిపోయి కట్ అవుతాయి అన్నమాట. అందువల్లనే మెంటల్ అనేటువంటిది వస్తుంది. అందుకే ఆయన చెప్పారు గురువుగారు, ముందు నీ మనస్సును నువ్వు పరిశీలించుకో అంటున్నాడు అనమాట. మనస్సు లోపలికి వెళ్ళి ఒక్కసారి ఆలోచించుకో, తెలుస్తుంది. దాని యొక్క కోతి చేష్టలు ఒకసారి గమనించు. మనస్సును కోతితో పోల్చారు ఆధ్యాత్మికంగా. అది ఒక కోతి ఎలాగైతే ఒక చెట్టు మీద నుంచి ఇంకో చెట్టు మీద కొమ్మలతో దూకుతూ ఉంటుందో, ఆ విధంగా ప్రతి ఒక్కడి యొక్క మనస్సు అనేక రకాలుగా పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. అందుకే మనిషిని మంచి అనకూడదు. మనకు తెలియక అంటున్నాం మనం, అబ్బా ఆయన చాలా మంచోడురా అంటున్నాం అనమాట. మంచి అయితే ఆయన మనిషి ఎందుకు అవుతాడు? మహర్షి అవుతాడు. వాళ్ళు అంటే మన మనుషులం ఎందుకు అయ్యామంటే మన మైండ్ అనేటువంటిది మన కంట్రోల్లో ఉండదు, దాని కంట్రోల్లో మనం ఉంటాం అన్నమాట. మహర్షులు వాళ్ళ కంట్రోల్లో మైండ్ ఉంటుంది. అది వాళ్ళకి మనకు ఉన్నటువంటి తేడా. కాబట్టి మనిషి యొక్క ధర్మం అంతే అది.
అందుకే ఆయన చెప్తున్నాడు, మనస్సు అనేటువంటిది కోతి. ఆ కోతి చేష్టలను ఒకసారి గమనించు, దాని మూలానికి వెళ్ళి నువ్వు పరిశీలించు, అప్పుడు పరమశాంతి అంటే ఏదో నీకు లభిస్తుంది అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. చూడండి, దైవస్మరణ దైవస్మరణాంతం రామస్మరణాత్ అన్యోపాయం నహి పశ్యామో బహితరణే అని. దైవస్మరణ అంటే ఏంటి? నువ్వు దేవుణ్ణి స్మరిస్తూ ఉండడం కాదు, దేవుడు నిన్ను స్మరించిన తరువాతనే నువ్వు స్మరించడం జరుగుతుంది. ఆయన నీకు నమస్కరించిన తరువాతనే నువ్వు ఆయనకు నమస్కరించడం జరుగుతుంది. నిద్రపోయేటప్పుడు మంచం మీద ఉన్నటువంటి వాడు, నిద్రిస్తూ ఉన్నటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడు దేవుడు. నిద్రలో కలగనుతూ ఉన్నటువంటి వాడు వాడు జీవుడు. ప్రతిబింబం అద్దం, అద్దం ముందు నిలబడినటువంటి వాడు దేవుడు. అద్దంలో ఉండేటువంటి ప్రతిబింబం అనేటువంటిది జీవుడు అని చెప్తారు సద్గురు సుబ్రహ్మణ్యం. ఆ స్థాయికి పోవడం అనేటువంటిది చాలా కష్టం. అందుకే రమణ మహర్షి కూడా నిన్ను నీవు తెలుసుకో అని చెప్పారన్నమాట ఆయన. ఈయన అవధూత సద్గురు సుబ్రహ్మణ్యం గారు సాక్షాత్ రమణ మహర్షి, ఆధునిక రమణ మహర్షి. దాంట్లో డౌట్ అనేటువంటిది లేనే లేదు. అసలు ఒక చిన్న విషయం ఆలోచించండి. గవర్నమెంట్ ఉద్యోగం మీకు వచ్చిందనుకోండి, ఈ కాలం రావటమే కష్టం కదా. నువ్వు ఉద్యోగం రాజీనామా చేస్తావా చెప్పు? నువ్వు ఉద్యోగానికి రాజీనామా చేస్తావా? నేను చేస్తానా? ఎవడు చేయడు. ఉద్యోగం రావటమే కష్టం. మరి అటువంటి దాన్ని ఆయన చాలా తక్కువ సమయ సంవత్సరాలు ఉద్యోగం చేసి రాజీనామా చేసి ఈరోజు వరల్డ్ టీచర్ అయ్యారు. మన ఛానల్కి ఆయన పెట్టిన నామధేయమే అది అనమాట. పుల్లాపంతుల రామమూర్తి ముందు నా పేరు పెట్టుకున్నా. ఆయన గురువుగారి దగ్గరికి పోయిన తర్వాత గురువుగారు వరల్డ్ టీచర్ ఎలా ఉంటే అది పెట్టమన్నాడు అనమాట. వరల్డ్ టీచర్ అనేటువంటిది ఈ మధ్యనే పేరు మారింది. వరల్డ్ టీచర్ ఎవరు అంటే సద్గురు సుబ్రహ్మణ్యం గారే. ప్రారబ్ధ కర్మ, దాని ప్రకారమే నీ ప్రవర్తన. అది చూడండి ఏం చెప్పాడు. వాడు మంచివాడు, వీడు దుర్మార్గు, వాడు చెడ్డవాడు, వాడు హంతకుడు అంటాం కదా, అదంతా కూడా ప్రారబ్ధ కర్మే అంటున్నాడు. నీ ప్రవర్తన మొత్తం అదే. మంచి అయినా చెడైనా కానీ నీ ప్రారబ్ధ కర్మ అంతే. మంచి అయినంత మాత్రం ఆనందపడాల్సిన పనిలే, చెడు అయినంత మాత్రాన బాధపడాల్సిన అవసరము లేదు అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కాబట్టి నీకు జరిగేది ఎట్లాగూ జరుగుతుందంతే. నువ్వు కొండ మీద కూర్చున్నా ఎక్కడ కూర్చున్నా కానీ జరిగేది ఎట్లాగూ జరుగుతుంది. జరగనిది ఎట్లాగూ జరగనే జరగదు. అన్నిటికంటే కూడా శ్రేష్టమైనటువంటిది ఏదో తెలుసా? మౌనం. మౌనేన కలహో నాస్తి నాస్తి జాగ్రత్తో భయం అని చెప్పారు సంస్కృతకారులు. అన్నిటికంటే కూడా మౌనం అనేటువంటిది శ్రేష్టమైంది, ప్రధానమైంది. ఆ మౌనంతోటే దక్షిణామూర్తి ప్రపంచాన్నే కదిలించి వేశాడనమాట ఆయన. దక్షిణామూర్తి స్వరూపం మౌన స్వరూపం. కాబట్టి మౌనంగా ఉండడం నేర్చుకో అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు.
దేవుడి కోసం వెతకడం అనేటువంటి వారిని సాధన చేసి చేసి చివరికి ఏం తెలుసుకుంటాడు? సోహం, వాడే వీడు అని తెలుసుకున్నాడు అనమాట. అది తెలుసుకోవడం అనేటువంటి చాలా కష్టం. You are that అనేటువంటి దాన్ని ఎప్పుడు తెలుసుకుంటావంటే నీవు చివరి శ్వాసలు చనిపోయేటప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఉంటాయి కదా, చివరి 3 శ్వాసల్లో తెలుస్తుంది అనమాట దేవుడు ఎవడు. అప్పుడు చూస్తాడు కానీ చెప్పలేడు, మూగవాళ్లాగా చెప్పలేడు అనమాట. ఎదుటివాడు ఏడుపు మొత్తం వీడికి వినపడుతుంటుంది, కానీ ఈడి ఏడుపు మాత్రం ఎదుటి వాడికి వినపడదు. అప్పుడు దేవుడు అంటే ఎలా ఉంటాడో తప్పనిసరిగా చూస్తాడు అని చెప్తాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సర్వం దైవమయం జగత్ అని అప్పుడు తెలుసుకుంటాడు. అంటే ఇక్కడ ఏమైంది? ఎవడైతే వెతుకుతున్నాడో, ఎవడి కోసం అయితే వెతుకుతున్నాడో వాడే దొరికాడనమాట ఇక్కడ. కాబట్టి కష్టాలు నష్టాలు బంధువులు లాంటివి. బంధువులు ఎప్పుడూ ఉంటారా మన ఇంట్లో వచ్చి వస్తారు, 2 రోజులు ఉంటారు, వెళ్ళిపోతుంటారు. అలాగే నీకు కష్టాలు నష్టాలు సుఖాలు సంతోషాలు మానవమానాలు ఇవన్నీ కూడా వస్తుంటాయి పోతుంటాయి. అవి వచ్చినంత మాత్రం నువ్వేం బాధపడాల్సిన పనిలే, పోయినంత మాత్రం ఆనందపడాల్సిన పనిలే. అవి వచ్చిపోతూ ఉంటాయి అన్నమాట. అది సహజం, సృష్టి సహజ ధర్మం అది అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కాబట్టి మంచివాడు చెడ్డవాడు అంటాం. మంచివాడు చెడ్డవాడు ఇద్దరు కూడా పరతంత్రులే. చూడండి, ఇద్దరు కూడా పరతంత్రులే. ఇక్కడ స్వతంత్రుడు అనేటువంటి వాడు ఎవడూ లేడు. స్వతంత్రుడు అంటే ఎవడంటే నేను చేసేదానికి నేనే కర్త అనేవాడు స్వతంత్రుడు. పరతంత్రుడు అంటే నేను చేసేటువంటి ప్రతి దానికి కూడా కర్త అనేటువంటి వాడు వాడే, వేరే వాడు ఉన్నాడు, వాడే చేయిస్తున్నాడు అనుకునేటువంటి వాడు పరతంత్రుడు. కాబట్టి అందరూ కూడా ఇక్కడ పరతంత్రులే, స్వతంత్రుడు అనేటువంటి వాడు ఎవడూ లేడు ఇక్కడ. సంసారం అనేటి బొమ్మనిచ్చాడు నీకు. ఆయన ఏం చేశాడంటే నీకు ఆడుకోవటానికి, ఎప్పుడు దిగులు పడకుండా ఏడవకుండా ఆనందంగా ఉండటానికి, అప్పుడప్పుడు ఆనందంగా ఉన్న సంసారం, భార్య పిల్లలు అనేటువంటి ఒక బొమ్మని ఇచ్చాడు, అంతే బొమ్మ. కానీ నీవేం చేసావు? ఆ బొమ్మ మీద అతి ప్రేమను పెంచుకొని, అతి వ్యామోహాన్ని పెంచుకొని ఆ బొమ్మలు ఇచ్చినటువంటి వాడినే మర్చిపోయి ప్రవర్తిస్తున్నావు. అది అసలు వాడెవడంటున్నావు అన్నమాట. ముందు నీ బొమ్మని ఇచ్చినటువంటి వాడినే మర్చిపోయి ప్రవర్తిస్తున్నావు నీవు. అది తెలుసుకోవాలి అంటే దేవాలయాలు అనేటువంటిది అవసరం. అది చాలామంది ఏమంటున్నారంటే సద్గురు సుబ్రహ్మణ్య తత్వం సర్వం, you are Brahmam, you are that, that is you అని చెప్తున్నాడు కాబట్టి దేవాలయాలకు అవసరం అంటున్నాడు అనుకుంటున్నాను. కాదు, ఆయన ఎప్పుడూ పాపం చెప్పలే, దేవాలయాలకు పోవద్దు అని ఆయన ఎప్పుడూ చెప్పలే. అయితే నిన్ను నీవు తెలుసుకునేంత వరకు దేవాలయాలు అవసరం. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి, మన పురాతనమైనటువంటి దేవాలయాలను కాపాడుకోవాలి ముఖ్యంగా.
అదే ఆయన చెప్పేది. పూజలు వద్దు, దేవాలయాలు వద్దు, ప్రార్థనలు వద్దని చెప్పట్లే ఆయన. అది చెయ్యాలి. ఎంతవరకు? నిన్ను నువ్వు తెలుసుకునేంతవరకు. అది అయ్యే పని. నువ్వేమన్నా రమణ మహర్షివా, సద్గురు సుబ్రహ్మణ్యానివా, లేదా జిల్లెళ్ళమూడి అమ్మవారివా? ఆఫ్టర్ ఆల్ మనుషులం మనము. మనలో ఉండే శక్తి మనకు తెలియదు అనమాట. మనలో ఏదో శక్తి ఉంది కాబట్టి కన్ను చూస్తూ ఉంది, ముక్కు వాసన పీలుస్తూ ఉంది, చెవి వింటూ ఉంది, నోరు మాట్లాడుతూ సౌండ్ వస్తూ ఉంది. ఏదో ఉంది శక్తి లోపల. ఆ శక్తే దైవశక్తి. అది నువ్వు తెలుసుకోవాలి అన్నమాట. అది తెలుసుకునేంత వరకు కూడా ఈ దేవాలయాలు, విగ్రహారాధన అనేటువంటిది తప్పదు. అందుకే జిల్లెళ్ళమూడి అమ్మవారు అంటుంది, నిగ్రహం కోసమే విగ్రహారాధన. ఒక మాటలో చెప్పింది అనమాట ఆమె. నిగ్రహం కోసమే విగ్రహారాధన, కాన్సన్ట్రేషన్, అది ఆమె చెప్పిందనమాట. కాబట్టి తప్పనిసరిగా దేవాలయాల సందర్శన అనేటువంటిది ప్రతి ఒక్కరూ కూడా హోమాలు, పూజలు ఇవన్నీ కూడా చేయాల్సిందే అని ఈయన కూడా అదే చెప్పేది. నిన్ను నువ్వు తెలుసుకో. రమణ మహర్షి అరుణాచలం కొండ గుహలలో తపస్సు చేశాడు. మరి ఆయన ఏ అగరబత్తీలు తిప్పాడు, ఏ టెంకాయలు కొట్టాడు? వేమన యోగి గోచిగూడ పెట్టుకొని వెళ్ళిపోయాడు జీవితం మీద విరక్తి వచ్చి. ఇంకా ఆ స్థాయి దాటిపోయింది. అంటే మానవాతీతమైన శక్తులు ఆవహించాయన్నమాట. అంతవరకు కూడా నీలో ఉండే శక్తి నువ్వు తెలుసుకునేంతవరకు ఈ హోమాలు, జపాలు, తపాలు అనేటువంటిది తప్పదు అని చెప్తున్నారు ఆయన కూడా. కానీ నీవు అనుకునేది ఏది కూడా నీది కాదు, అంతా కూడా ఆయనదే. ఆయన నీకు ఇచ్చాడు, నేను తీసుకునేంతవరకు నీ దగ్గర ఉంచుకోరా అని ఇచ్చాడు, అంతే అన్నమాట. కాబట్టి అంతా కూడా ఆయనదే. స్వస్వరూపానుసంధానం భక్తిరీత్యభిధీయతే. ఎలా జీవించాలి అని కాదు, ఎందుకు జీవించాలి అని ఆలోచించి జీవిత పరమార్థాన్ని తెలుసుకో అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. The author of the play of universe, director, actor, background, hero, heroine, exhibitor, producer, productor, heroines, side actors, all are God. చూడండి ఏం చెప్తున్నారు. ఆయన ఆ రూపంలో ఉండాలి అనుకున్నాడు. అది జీవుడి రూపంలో ఒక్కొక్క వేషం వేసుకొని ఉండాలి అనుకున్నాడు అనమాట. ఉన్నాడు. ఆ మొత్తం కూడా ఆయన ఆ రూపంలో సంచరిస్తూ ఉన్నాడు. There is no impossible to the God. ఆయనకి సాధ్యం కానిదంటూ ఏది లేదు. Everything is possible to the మాయామయీ. అది మాయామయి అయినటువంటి ఆయనకు, మాయాస్వరూపమైనటువంటి ఆయనకి అన్నీ కూడా సాధ్యమే. ఎటువంటి అసాధ్యమనేటువంటిది వస్తువు లేనే లేదు. The destination of the every river is the sea. చూడండి, మన ఇంట్లో పోసినటువంటి నీళ్లు కాలువల్లోంచి బయటికి పోతాయి, అవి నదుల్లో పోతాయి. నదుల్లో ఉండేటువంటి నీరు చివరికి ఎక్కడికి పోతుంది? సముద్రంలోకి పోతుంది. అదేవిధంగా the destination of everything is God. ప్రతి ఒక్కడు కూడా చిట్ట చివరికి నదీనాం సాగరో గతి అన్నట్లుగా ఆ దైవ నిర్ణయం ప్రకారంగా దైవంలో కలిసిపోవాల్సిందే. అది ప్రతి జీవి కూడా గమ్యమేది అంటే దైవం. నదీ గమ్యం ఎలా అయితే సముద్రమో జీవి యొక్క గమ్యం కూడా దైవమే. ఒకసారి అందరూ కూడా సద్గురు సుబ్రహ్మణ్యం గారిని తొందరగా దర్శించి తరించండి. ఎందుకంటే ఆయన 95 సంవత్సరాల వృద్ధుడు. అవధూతలు వాళ్ళు జీవించి ఉండగానే మనం దర్శించడం మంచిదన్నమాట. తర్వాత మనం చూడలేం. తర్వాత మనం ఆయన వాళ్ళని చూసినటువంటి వాళ్ళని చూసి మనం ఆనందపడాల్సి వస్తుంది. ఒకసారి వెళ్ళి ఆయన దర్శించి మీకేమైనా ఇబ్బందులు ఉన్నట్లు ఆయనతో చెప్పి పరిష్కార మార్గాన్ని కనుక్కోండి. Please subscribe our channel World Teacher News. మీకు మీ స్నేహితులు, బంధువులు, ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటే మన ఛానల్ పేరు సబ్స్క్రైబ్ చేయించుకోండి. ఎందుకంటే దానివల్ల మీకే ఉపయోగం, మీకు ఉపయోగమే మానసిక ప్రశాంతత. ఈరోజు ఎవరికి మనశ్శాంతి లేదు, చెప్తున్నాం కదా. ఎవరికి కోటీశ్వరుడు డబ్బులు ఉన్నటువంటి వాడికి కూడా మనశ్శాంతి కరువై అల్లాడిపోతున్నాడు అనమాట. అటువంటి మానసిక ప్రశాంతతనిచ్చేటువంటివే సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క ప్రవచనాలు. ఇది దాంట్లో డౌట్ ఏం లేదనమాట. మిగిలిన వాళ్ళందరూ కూడా రామాయణ మహాభారతాల గురించి, వాటిని గురించి చెప్పినటువంటి వాళ్ళ, మత గ్రంథాల గురించి చెప్పినటువంటి వాళ్ళే. ఈయన అదిగా చెప్పేది అసలు నీవెవరు, అది ఒక మతము కులానికి సంబంధించింది కాదు. ఇది నేనెవరు, నేను అనేటువంటిది ఎలా వచ్చింది, అది పురుషుడైనా స్త్రీ అయినా నపుంసకైనా పామైనా కుక్క అయినా నక్క అయినా పందైనా నేను అనేది రావాల్సిందేగా. ఆయన పూజించేది కూడా ఏంది తెలుసా? నేను అనేటువంటి బొమ్మకి, నేను అనేటువంటి దానికి పూజ చేస్తుంటాడు అన్నమాట. అసలు నేను అనేటువంటిది ఎలా వచ్చింది, నేను మూలానికి ఎలా వెళ్ళిపోవాలి, నేను అంటే ఎవరు, అది దాని గురించి అన్నమాట మెయిన్. చాలా కష్టం ఆధ్యాత్మిక విషయాలని, తత్వ విషయాలని చెప్పడం వాడుక భాషలో, వ్యావహారిక భాషలో చెప్పడం అనేది చాలా కష్టం. ఎంతో దైవశక్తి ఉన్నటువంటి వాళ్ళే, అవధూతలే చెప్పగలరు. అటువంటి వాడే మన సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఒకసారి అందరూ వెళ్ళి దర్శించి తరించండి. Please subscribe our channel World Teacher News. మన వీడియోలన్నీ కూడా మానసిక ప్రశాంతతకు సంబంధించినవి కాబట్టి ఉదయాన్నే 6 కానీ లేకపోతే సాయంత్రం మీరు అన్నం తిన్న తర్వాత నిద్రించేటప్పుడు కానీ చూడండి. టీవీలు కట్టేసి చూడండి. లేకపోతే మీ టీవీకి World teacher news దాన్ని యాడ్ చేసుకున్నట్లయితే మొత్తం 850 వీడియోలు వస్తాయి. మొత్తం సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క జ్ఞాన ప్రసూనాలే. మానసిక ప్రశాంతతతో ఉండండి. కుల మత పోరాటాలు పెట్టుకోవద్దు. మనశ్శాంతి ముఖ్యం. Please subscribe our channel World Teacher News. మన ఛానల్ని ఆదరిస్తున్నటువంటి అందరికీ కూడా అసంఖ్యాక నమస్సుమాంజలు. నమస్తే.